అండి అందరు నమస్కారం. Welcome back to general points YouTube channel. ఈ వీడియోలో RRB ALP technician NTPC అలాగే JE అలాగే SSC ఇతర సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ జాబ్ సంబంధించి మనం 1000 GK బిట్స్కి సంబంధించి ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది కదండి. దానిలో భాగంగా ఈ వీడియోలో 30 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. సో ఇవి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అలాగే రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ బిట్ వచ్చేసి పంచతంత్ర రచయిత ఎవరు అన్నారండి. సో మనకి ఆన్సర్ వచ్చేసి విష్ణు శర్మ. పంచతంత్రం అయితే ఫేమస్ బుక్ అండి. సో దీన్ని రచించినది విష్ణు శర్మ. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నాట్యశాస్త్రాన్ని రచించినది ఎవరు అని అడిగారండి. సో నాట్యశాస్త్రాన్ని రచించినది భరత ముని గారు. సో భరత ముని గారు నాట్యశాస్త్రాన్ని అయితే రచించడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అర్థశాస్త్రాన్ని రచించినది ఎవరు అని అడిగారండి. చాణక్య కౌటిల్య లేదా విష్ణుగుప్త. సో చాణక్య కౌటిల్య గారు లేదా అతన్ని విష్ణుగుప్త అని పిలుస్తారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అభినయ దర్పణం రచించినది ఎవరు అన్నారండి. సో అభినయ దర్పణం రచించినది నందికేశ్వరుడు. అభినయ దర్పణం రచించినది ఎవరు అని అడిగారు, నందికేశ్వరుడు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మృచ్ఛకటిక చిన్న మట్టి బండి అనే పుస్తకాన్ని రచించినది ఎవరు అన్నారండి. సో మృచ్ఛకటిక అనేటువంటిది ఫేమస్ బుక్ అండి. సో దీంట్లో ఒక మనిషి యొక్క జీవితంలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి పాత్రల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో ఈ మృచ్ఛకటిక అనేటువంటి చిన్న మట్టి బండి అనేటువంటి పుస్తకాన్ని రచించినది శూద్రక్. సో శూద్రక్ గారు అయితే ఈ మృచ్ఛకటిక చిన్న మట్టి బండి అనేటువంటి పుస్తకాన్ని అయితే రచించారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భరతనాట్యానికి మూలాధారాలుగా ఏవి పరిగణించబడుతున్నాయి అన్నారండి. సో మనకి భరతనాట్యానికి అయితే మూలంగా నాట్యశాస్త్రము, అభినయ దర్పణం ఈ రెండింటిని రెఫరెన్స్గా తీసుకుని భరతనాట్యాన్ని అయితే ఫామ్ చేయడం అయితే జరిగిందండి. సో భరతనాట్యానికి మూలంగా నాట్యశాస్త్రము, అభినయ దర్పణం అయితే తీసుకోవడం జరిగింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రాజ్యసభ సభ్యులు ఎవరి ద్వారా ఎన్నుకోబడతారు అన్నారండి. రాజ్యసభ సభ్యులు శాసనసభకు ఎన్నికైనటువంటి సభ్యుల ద్వారా అయితే వారి యొక్క ఓటు హక్కు ద్వారా వాళ్ళు రాజ్యసభ సభ్యులు అయితే ఎన్నుకోబడతారండి. సో శాసనసభకు ఎవరైతే ఎన్నుకుంటారో వారి వారి యొక్క ఓటు హక్కు ద్వారా అయితే ఈ రాజ్యసభ సభ్యులు అయితే ఎన్నుకోబడడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశం యొక్క నెపోలియన్ అని ఎవరిని పిలుస్తారు అన్నారండి. సో ఇండియన్ నెపోలియన్ అని ఎవరిని పిలుస్తారు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి సముద్రగుప్తుడు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచంలో అతి పెద్ద డెల్టా ఏది అన్నారండి. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో ప్రపంచంలో అతి పెద్ద డెల్టా వచ్చేసి గంగా బ్రహ్మపుత్ర డెల్టా అండి. సో దీన్ని సుందర్బన్స్ డెల్టా అని కూడా అని అంటారు.
అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచంలో అత్యంత పొడి ప్రదేశం ఏది అన్నారండి. సో ప్రపంచంలో అత్యంత పొడి ప్రదేశం వచ్చేసి చిలీలోని అటకామా ఎడారి అండి. సో ఇది ఎప్పుడు పొడిగానే ఉంటుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు ఏది అన్నారండి. సో ప్రపంచంలో అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు వచ్చేసి కాస్పియన్ సముద్రం అండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది అన్నారండి. సో భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు వచ్చేసి చిలికా సరస్సు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి నేత్రదానంలో దాత కంటిలోని ఏ భాగాన్ని ఉపయోగిస్తారు అన్నారండి. సో నేత్రదానంలో దాత యొక్క కంటిలోని శుక్లపటాన్ని అయితే ఉపయోగిస్తారండి. సో శుక్లపటం లేదా కార్నియా ఈ భాగాన్ని అయితే మనకి నేత్రదానంలో అయితే ఉపయోగిస్తారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవ శరీరంలో ఎక్కువగా లభ్యమయ్యే మూలకం ఏది అన్నారండి. సో మానవ శరీరంలో ఎక్కువగా లభ్యమయ్యే మూలకం వచ్చేసి ఆక్సిజన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అన్నారండి. సో ప్రపంచ బాల కార్మిక దినోత్సవం అనేటువంటి వ్యతిరేక దినోత్సవం అనేటువంటిది జూన్ 12న అయితే జరుపుకుంటారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎన్ని అమైనో ఆమ్లాలు మన శరీరంలో ప్రోటీన్ల తయారీకి ఉపయోగపడతాయి అన్నారండి. సో మనకి 20 అమైనో ఆమ్లాలు మన శరీరంలో నుండి ప్రోటీన్ల తయారీకి అయితే ఉపయోగపడతాయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కంటిలోకి ప్రవేశించే కాంతి మొత్తాన్ని నియంత్రిస్తుంది ఏది అన్నారండి. సో మనకి కంటిలోకి ప్రవేశించే కాంతిని నియంత్రించేది ఏది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి ప్యూపల్ లేదా ఐరిస్. మన కంటిలోకి ప్రవేశించేటువంటి కాంతిని నియంత్రించేది ప్యూపల్ అండి. సో ప్యూపల్ని నియంత్రించేది ఐరిస్. సో ఇది ఆప్షన్స్ బట్టి మీరు ఆన్సర్ అయితే చేయాలండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఎమర్జెన్సీ సమయంలో ఏ ప్రాథమిక హక్కులను రద్దు చేయలేము అన్నారండి. ఆర్టికల్ 20, 21 ఈ రెండు ఆర్టికల్స్ అయితే ఎమర్జెన్సీ సమయంలో అయితే రద్దు చేయలేమండి. సో ఆర్టికల్ 21 వచ్చేసి జీవించే హక్కు అండి. అలాగే ఆర్టికల్ 20 అనేటువంటిది ఏమిటో అనేది మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మనిషి కడుపులో ఏ గ్యాస్ట్రిక్ రసాలు స్రవిస్తాయి అన్నారండి. సో మనిషి కడుపులో HCl మరియు పెప్సిన్ ఈ రెండు గ్యాస్ట్రిక్ రసాలు అయితే స్రవించబడతాయండి. సో ఇవి మనం తిన్నటువంటి ఆహారాన్ని జీర్ణం చేయడానికి ఉపయోగపడతాయి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశంలో అతిపెద్ద మ్యూజియం ఏది అన్నారండి. సో భారతదేశంలో అతిపెద్ద మ్యూజియం వచ్చేసి ఇండియన్ మ్యూజియం అండి. ఇది కోల్కతాలో అయితే ఉంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి రక్త సమూహాలను ఎవరు కనుగొన్నారు అన్నారండి. సో రక్త వర్గాలను అయితే ఎవరు కనుగొన్నారు అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి Karl Landsteiner. So Karl Landsteiner అనేటువంటి ఆయన రక్త వర్గాలను అయితే కనుగొనడం జరిగిందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బల్బు యొక్క ఫిలమెంట్ దేనితో తయారు చేయబడింది అన్నారండి. సో బల్బు యొక్క ఫిలమెంట్ అనేటువంటిది టంగస్టన్తో అయితే తయారు చేయబడింది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశపు మొదటి మహిళా ఐపీఎస్ అధికారి ఎవరు అన్నారండి. సో మనకి భారతదేశపు మొదటి మహిళా ఐపీఎస్ అధికారి వచ్చేసి Kiran Bedi. So most important bit అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశపు మొదటి మహిళా క్యాబినెట్ మంత్రి ఎవరు అన్నారండి. సో భారతదేశపు మొదటి మహిళా క్యాబినెట్ మంత్రి వచ్చేసి అమృత కౌర్. సో అమృత కౌర్ గారు ఆరోగ్య శాఖ మంత్రిగా అయితే భారతదేశపు మొట్టమొదటి మహిళా క్యాబినెట్ మంత్రిగా అయితే ఉన్నారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశపు మొదటి లోక్సభ స్పీకర్ ఎవరు అన్నారండి. సో భారతదేశపు మొదటి లోక్సభ స్పీకర్ గారు వచ్చేసి గణేష్ వాసుదేవ్ మవలాంకర్. సో గణేష్ వాసుదేవ్ మవలాంకర్ గారు అయితే భారతదేశపు మొదటి లోక్సభ స్పీకర్ గారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి విమానం టైర్లను నింపడానికి ఏ వాయువును ఉపయోగిస్తారు అన్నారండి. సో విమానంలోని టైర్లలో గాలి నింపడానికి అయితే ఏ వాయువును ఉపయోగిస్తారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి nitrogen. So most important bit అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి దేశబంధు అని ఎవరిని పిలుస్తారు అన్నారండి. సో దేశబంధు అని చిత్తరంజన్ దాస్ గారిని అయితే పిలవడం జరుగుతుందండి. సో ఇది కూడా మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశపు మొదటి మహిళా గవర్నర్ ఎవరు అన్నారండి. సో భారతదేశపు మొదటి మహిళా గవర్నర్ గారు వచ్చేసి సరోజిని నాయుడు గారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారతదేశపు మొదటి మహిళా ముఖ్యమంత్రి ఏ రాష్ట్రానికి చెందినవారు అన్నారండి. సో భారతదేశపు మొదటి మహిళా ముఖ్యమంత్రి వచ్చేసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి అయితే చెందినవారండి. సో ఆవిడ వచ్చేసి శ్రీమతి సుచేత కృపలాని. సో సుచేత కృపలాని గారు భారతదేశపు మొదటి మహిళా ముఖ్యమంత్రి గారండి. సో ఆమె ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి అయితే చెందినవారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి భారత జాతీయ జల జంతువు ఏది అన్నారండి. సో భారత జాతీయ జల జంతువు వచ్చేసి గంగానది డాల్ఫిన్. గంగానది డాల్ఫిన్ అనేటువంటిది భారత జాతీయ జల జంతువు అండి. సో ఇవండి ఈ వీడియోలో 30 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగిందండి, జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, అలాగే జనరల్ అవేర్నెస్, అలాగే జనరల్ సైన్స్కి సంబంధించి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే RRB, ALP, technician, NTPC, JE ఎగ్జామ్స్కి అయితే డేట్స్ అయితే రావడం జరిగింది కండి RPFకి. సో వీటికి ఎవరైనా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియోస్ అయితే షేర్ చేయండి, వాళ్ళకి రివిజన్గా అయితే ఈ బిట్స్ అయితే ఉపయోగపడతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. జై హింద్.